ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవిత కథ పరిచయం. ఛత్రపతి శంభాజీ మహారాజ్ శంభాజీ భోసలే మహానీయుడైన ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు. ఆయన పదహారు వందల యాభై ఏడు మే పద్నాలుగున జన్మించారు. వీరు మరాఠా సామ్రాజ్య రెండో ఛత్రపతిగా పదహారు వందల ఎనభై ఒకటి నుండి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు పరిపాలించారు. శంభాజీ ధైర్యవంతుడు, చాకచక్యుడుగా చరిత్రలో నిలిచారు. శంభాజీ బాల్యం. శంభాజీ చిన్నతనంలోనే తన తండ్రి శివాజీ దగ్గర రాజకార్యాలు నేర్చారు. బాల్యంలోనే మంచి విద్యను అభ్యసించి సంస్కృతం, మరాఠీ, హిందీ, ఫార్సీ భాషలలో ప్రవీణత సాధించారు. కాని చిన్నతనంలోనే ఆయన తల్లి సాయిబాయి మరణించడం వల్ల ఎక్కువ కాలం తన తండ్రి దగ్గర ఉండలేకపోయారు. శివాజీ తన కుమారుడిని మంచివాడిగా తీర్చిదిద్దాలని ఆశించి, ఆయనను బాల్యంలోనే జైసింగ్ ఐ దగ్గర పెట్టారు. అక్కడ ఉత్తమమైన విద్యతో పాటు రాజనీతిని కూడా నేర్చుకున్నారు. అయితే, ఈ వ్యవహారం సంభాజీకి అంతగా ఇష్టపడని విషయానికి. శివాజీ మరణం మరియు సంభాజీ అధికారమేర్పాటు. శివాజీ మహారాజ్ పదహారు వందల ఎనభైలో మరణించాక, కొంతకాలం పాలనపై అనిశ్చితి నెలకొంది. అప్పటికి సంభాజీకి కొందరు మంత్రులు వ్యతిరేకంగా వ్యవహరించారు. అయితే, తన బుద్ధి, పరాక్రమంతో ఈ సమస్యను అధిగమించి పదహారు వందల ఎనభై ఒకటిలో మరాఠా సామ్రాజ్యపు రెండవ ఛత్రపతిగా అధికారాన్ని చేపట్టారు. మోఘల్ సామ్రాజ్యంతో పోరాటం. శంభాజీ తన పాలన కాలంలో ఎక్కువగా మోఘల్ చక్రవర్తి ఔరంగజేబ్తో యుద్ధాలు సాగించారు. ఔరంగజేబ్ మరాఠాలను పూర్తిగా నాశనం చేయాలని అనుకున్నాడు. కానీ శంభాజీ ధైర్యంతో అతనికి గట్టి ప్రతిఘటన ఇచ్చారు. శంభాజీ పాలనలో ఆయన మోఘల్, పోర్చుగీస్, ఆగ్రా, మైసూర్ రాజ్యాలతో యుద్ధాలు జరిపారు. ఆయన తన తండ్రి శివాజీ సిద్ధాంతాలను పాటించి, మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించేందుకు కృషి చేశారు. శంభాజీ బంధనం మరియు మరణం పదహారు వందల ఎనభై తొమ్మిది. ఔరంగజేబ్ తండ్రి శివాజీ మరణించిన తర్వాత మరాఠాలను పూర్తిగా ఓడించాలనే ప్రయత్నం చేశాడు. పదహారు వందల ఎనభై తొమ్మిదిలో సంభాజీని మోఘల్ సైనికులు పట్టుకున్నారు. ఔరంగజేబ్ ఆయనను తన పాలనలోకి రావాలని, ఇస్లాం స్వీకరించాలని ప్రలోభపెట్టాడు. కాని శంభాజీ ధైర్యంగా మొఘల్ చక్రవర్తికి ఎదురొడ్డి, తన హిందూ ధర్మాన్ని వదలలేదు. దీంతో ఆగ్రహించిన ఔరంగజేబ్ ఆయనను అమానుషంగా బాధించి, చివరికి పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున చిత్రహింసలు పెట్టించి మరణశిక్ష విధించాడు.
శంభాజీ మరణం మరాఠాల పౌరుషాన్ని నడిపించే శక్తిగా మారింది. శంభాజీ వీరోచిత గాథ. శంభాజీ మహారాజ్ మరణించినా, మరాఠా సామ్రాజ్యం ఆయన ఆశయాలను కొనసాగించింది. తరువాత మరాఠాలు ఔరంగజేబ్ను ఓడించి, స్వతంత్రతను నిలబెట్టారు. ముగింపు. శంభాజీ మహారాజ్ నిజమైన ధైర్యవంతుడు, ధర్మరక్షకుడు. ఆయన తండ్రి శివాజీ స్థాపించిన మరాఠా సామ్రాజ్యాన్ని మరింత బలంగా తీర్చిదిద్దారు. ఆయన చరిత్ర హిందువుల గర్వంగా నిలుస్తుంది. జయభవాని జయ శంభాజీ.